తిరుమల క్షేత్రానికి తొలి గడపగా దేవుని కడపకు పేరుంది. ఇక్కడి వెంకటేశ్వర స్వామిని కృపాచార్యులు ప్రతిష్ఠించారని ప్రతీతి. అందుకే దీనికి కృపాపురం అని కాలక్రమంలో కడపగా మారింది అంటారు. ఏడుకొండల వెంకటేశ్వరుడికి ప్రతిబింబించేలా కనిపించే స్వామి దేవుని కడపలో వెలిసిన లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుడు. ఈ గుడిలో ఒక మందిరంలో వెంకటేశ్వరుడు, ఆయనకు ఎడం వైపు మందిరంలో శ్రీ మహాలక్ష్మి ఉన్నారు. మాఘశుద్ధ పాడ్యమి నుండి సప్తమి వరకు ఇక్కడ ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. సప్తమి నాడు జరిగే రథోత్సవాన్ని కనులారా తిలకించాల్సిందే. విజయనగరం రాజులు, నంద్యాల రాజులు, మట్లీ రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారు. మణులు, మాన్యాలు, బంగారు సొమ్ములు ఈ స్వామివారికి సమర్పించారు. తాళ్లపాక అన్నమాచార్యులు ఈ స్వామివారి మీద పన్నెండు కీర్తనలు పాడారు. ఆలయం వెలుపల పుష్కరిణి చూడదగినవి. దీనికి హనుమత్ పుష్కరిణి అంటారు. ఇక్కడ నిర్మించిన అద్దాల మండపం ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. గర్భగుడి వెనక వైపు ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ ఆంజనేయ స్వామి క్షేత్ర పాలకుడు. ఈ ఆలయ ప్రాంగణంలో ఉండే వినాయక విగ్రహానికి నిలువునామాలుంటాయి. దేవుని కడపలో ఇంకా సోమేశ్వరాలయం, దుర్గాలయం, ఆంజనేయ స్వామి మందిరం ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్మించిన కళ్యాణ మండపం ఉంటుంది. దక్షిణ ప్రాంత యాత్రికులు కాశీ వెళ్ళడానికి, ఉత్తర భారతదేశ యాత్రికులు రామేశ్వరం వెళ్ళడానికి, తిరుమల వెంకటేశ్వరుడు వద్దకు కాలిబాటన వెళ్లే వారికి కడపే ప్రధాన మార్గం. ఈ కారణంగా మూడు చోట్లకు వెళ్లే భక్తులు ఖచ్చితంగా ఇక్కడ మొదటిగా లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వరుణ్ణి, సోమేశ్వర స్వామిని దర్శించుకుని అనంతరం మూడు క్షేత్రాలకు వెళ్ళేవారు. ఆలయ మండప పైభాగంలో రాతి బల్లులుంటాయి. వీటిని తాకితే పాపాలు పోతాయంటారు. ఈ క్షేత్రం మత సామరస్యానికి ప్రతీక. ముస్లిం సోదరులు, జైనులు కూడా స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.